నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 జూలై 2025 సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.4 Z top end model, push button వస్తుంది, క్రూజ్ వస్తుంది, 7 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, alloy wheels, ABS, 4 power windows, power steering, auto climate control AC, లోపల నావిగేషన్ చిప్ నేను చూడలేదు. సెకండ్ ఓనర్, హైదరాబాద్ నుంచి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2021 ఏప్రిల్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 2022 ఏప్రిల్ వరకు రిజిస్ట్రేషన్ కాలే, 1 ఇయర్ తర్వాత రిజిస్ట్రేషన్ అయింది. 2020 నుంచి 2037 వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, ఇన్సూరెన్స్ మొన్న రీసెంట్లీ కట్టిరు. రన్నింగ్ నాలుగు టైర్లు 70-75% ఉన్నాయి, స్టెప్నీ 10-15% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. వెనకాల bumper, left side tail lamp change అయింది. ప్లస్ అక్కడ టైల్ ల్యాంప్ దగ్గర చిన్న డెంట్ ఉంది, బంపర్ పెయింట్ అయింది. తెలంగాణ బండి సార్, లోన్ లేదు. లోన్ క్లోజ్ చేసే బండి మన దగ్గర తీసుకొచ్చిండు. లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఇందులో జీ, వి, జెడ్ మూడు ఉంటాయి. ఇది హై ఎండ్, ఇదే లాస్ట్. దీని తర్వాత ఇన్నోవా క్రిస్టాల ఇంతకు మించి వేరియంట్ లేదు. కలర్ వచ్చేసి బండిది స్పార్క్లింగ్ బ్లాక్, స్పార్క్లింగ్ బ్లాక్ అంటారంట. నేనైతే ఇది అల్లనేరేడు అండ్ కలర్ అనుకున్నా. స్పార్క్లింగ్ బ్లాక్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లాస్ట్ 1,15,000 చేంజ్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. ఓకే అనుకుంటే ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లొకేషన్ కావాలంటే గూగుల్ మ్యాప్లో Charithya Car Bazar అని కొట్టండి, మా లొకేషన్ వచ్చేస్తుంది. నా దగ్గర మొత్తం 10 ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి లైవ్లో వచ్చి బండ్లు చూసుకోర్రి. ఓనర్ బండ్లు అయితే ఓనర్ తోటే మాట్లాడిస్తా సార్. ఒకవేళ నా సొంత బండి అయితే నేనే మాట్లాడతా సార్. నెంబర్ చూపెట్టు. ఇది BS6 variant sir. దీనికి యాడ్ బ్లూ ఉంటుంది, యాడ్ బ్లూ పోసుకోవాలి. Toyota Innova Crysta 2.4 Z variant, 2021 నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 2022 మళ్ళీ నాలుగో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ పానవేట్లేరు. Left side chassis okay, left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ ABS brake ఉంది, రైట్ సైడ్ హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉంది సార్. ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, నీళ్ళలో మునిగిన బండి కాదు. యాడ్ బ్లూ బండి. సంతో ఇదేసి ఏ రామకృష్ణ బానటే. బండికి ముంగట హెడ్ లైట్ చిన్నగా గీతలు పడ్డాయి, ఈ బంపర్ కూడా గీతలు పడ్డాయి సార్. ఈ మొత్తం వేసి ఇది పెయింట్ అయినట్టుంది బంపర్, ఈ హెడ్ లైట్కు క్రాషెస్ ఉన్నాయి. సెకండ్ ఓనర్ బండి సార్, ఒక్క గ్లాసు కూడా మారలేదు, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి మొత్తం. బండికి డ్రైవర్ సీటు ఎలక్ట్రిక్ సీట్ వస్తుంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ ఉంటుంది, వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి అనుకుంటా. 7 సీటర్ బకెట్ సీట్ల బండి, సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. డ్రైవర్ సైడ్ 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. సీట్లలో 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి, పిల్లర్లలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. లాస్ట్ రోల్, మన మిడిల్ రోలో, వెనక రోలో ఎయిర్ బ్యాగులు రావు. 7 సీటర్. ఈ సీట్ క్లోజ్ చేసుకొని మనం బ్యాక్ రోకి వెళ్ళడానికి ఉంటుంది. ఇది డైరెక్ట్ కస్టమర్ బండి సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. వెనకాల ఈ బంపర్ పెయింట్ అయిన ఉండాలి, రీప్లేస్ అయిన ఉండాలి. ఎందుకంటే ఇక్కడ చిన్నగా డ్యామేజ్ ఉంది. ఇది పలిగిపోతే కొత్తది వేసినట్టున్నది. ఇక చూడు, దీనికి ఇది ఉంది, దానికి లేదు. అంటే 100% అది కొత్త లైట్. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది, దానికి లేదు. వెనకాల రియర్ సెన్సార్స్ది ఇది ఊసిపోయింది. బండికి రివర్స్ కెమెరా కంపెనీ నుంచి ఉంటుంది. 2.4Z variant, 2021 manufacturing, 2022 registration. Customer ధర 23,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ క్వార్టర్ ప్యానల్ పెయింట్ అయినట్టుంది సార్ ఇక్కడ. సార్, ఈ మూల పెయింట్ అయిందా? ఈ మూలకు క్వార్టర్ ప్యానల్ పెయింట్ అయింది, ఎందుకైంది? ఇది వెనకాలకే లేదో చిన్నగా స్క్రాచెస్ పడితే చేయించారట సార్. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు, ఇబ్బంది లేదు. ఇదేం నా సొంతం బండి కాదు, సొంతమైన అదే ముచ్చట చెప్తా. మనకు ఓన్లీ కమిషన్ వస్తుంది, 23,75,000 నాకు రావు. అందుకే ఏదన్నా క్లియర్గా చెప్తాం సార్, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది, పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ వచ్చింది. 1,15,721 తిరిగింది. ఆటో క్లైమేట్ సెంటర్లో ఉంటుంది, ఫ్రంట్లో ఉంటుంది. దీనికి కంపెనీ నుంచి లేదనుకుంటా సార్. పాత బండ్లకైతే నావిగేషన్ చిప్ సిస్టమ్ ఉండే, దీనికి లేదు. Manual 5 speed gear box ఉంటుంది. కస్టమర్ ధర 23,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ 988 నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సార్. మీరు వచ్చి లైవ్లో వచ్చి చూస్తే నా మొత్తం ఒక 7-8 ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి. ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తా, డీలోకి అయితేనే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.